హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నా. సో ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సో కొంచెం లేట్ అయితే చెప్తున్నాను, సో ఏమనుకోకండి, ఈ వీడియోస్ కూడా చాలా లేట్గా తీస్తున్నాను కొన్ని బిజీ షెడ్యూల్స్ వల్ల. ఫ్రెండ్స్, టుడే వీడియోలో వచ్చేసి మా ఊరి యొక్క వాగు వ్యూ అనేది చూపిస్తాను. ఈ వీడియోలో మనం ఓల్డ్ వీడియోస్లో డిస్కస్ చేసుకున్నట్లు. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మనకు విలేజ్ రిలేటివ్ కంటెంట్ అయితే వస్తుంది. సో మ్యాక్సిమం అయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వేరే వీడియోస్ కూడా వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి. సో ఇక వీడియోలోకి వెళ్తే ఇది వన్ ఆఫ్ the route అన్నట్టు. సో ఇక్కడ నుండి మనం వాక్ అయితే రీచ్ అవ్వచ్చు. సో ఇది కాకుండా మనకు ఊర్లో నుండి ఇంకా రెండు రూట్ల నుండి అయితే మనం వాక్ అయితే వెళ్ళొచ్చు, ఎందుకంటే ఊరు పక్కకే వాక్ కాబట్టి. అలా కాకుండా మనకు షార్ట్ కట్స్ వేలో కూడా వెళ్ళొచ్చు, కడాయిల నుండి, సో తోటల నుండి అలా షార్ట్ కట్స్ వే నుండి కూడా వెళ్ళొచ్చు. సో చూడొచ్చు ఈ రూట్లో మొత్తం సో గడ్డ అయితే పడి ఉంది, అంటే కష్టాలతో గడ్డ అయితే ఎరగొట్టిల్లు అనుకోండి. సో ఇక్కడ చూడొచ్చు మనకి ఏ పొలం అయితే కనిపిస్తుంది. సో మీరే ఫ్రెండ్స్ వాయిస్ అయితే బ్యాక్గ్రౌండ్ నుండి రికార్డ్ ఇస్తున్నాను. సో రూట్ వే అనేది ఇది కసలాల రూట్ వే అన్నట్టు. సో ఇలా ఇలా ఉంటుంది. సో మీరు చూడొచ్చు. సో దాదాపు పొలాలన్నీ అయితే కోయడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు కొంత కొంతవరకు ఏసంగి అయితే వేస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసి పొలాలు ఉంటాయి, అలాగే సో వాగుడ్డుకు మొత్తం తోటలే ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కువగా. అలాగే పొలాలు కూడా ఉంటాయి, పొలాలు ఉంటాయి కానీ చాలా తక్కువ ఉంటాయి. సో వాగుడ్డు వ్యవసాయం అనేది ఏ విధంగా ఉందనేది సో తెలియస్తాను ఈ వీడియోలో. మ్యాక్సిమం మ్యాక్సిమం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో అంటే ఒకప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు వ్యవసాయ విస్తీర్ణం అనేది చాలా పెరిగిందని చెప్పచ్చు. అంటే బోర్లు ఎక్కువ రావడం వల్ల, టెక్నాలజీ అనేది పెరగడం వల్ల, సో అంటే బోర్ల వాడకం ఎక్కువ రావడం వల్ల కూడా సో వ్యవసాయం అనేది సో బాగా విస్తరించబడిందని చెప్పచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బొప్పాయి చెట్టు చూడండి ఎలా ఉందో, నాలుగు కొమ్మలతోని. సో ఇది హైబ్రిడా ఏంటో మరి నాకు కూడా తెలియదు. ఇటు రాక నేను కూడా చాలా డేస్ అవుతుంది. సో మ్యాక్సిమం కొన్ని బిజీ షెడ్యూల్స్ వల్ల నేను ఇటు ఎక్కువ వాక్ అయితే రాను. సో వచ్చినా కూడా వేరే రూట్ వేలో వెళ్తాను. సో ఈ రూట్ వేలో అయితే మనం ఇది కూడా దగ్గరనే, కాకపోతే ఎక్కువ అయితే రాలేదు అన్నట్టు. సో మనకు ఎక్కువగా తోటల గురించి అంటే మనకు తోటలు అయితే పండించము. సో మా మేము పండించేది ఓన్లీ పత్తి, అలాగే సో వరి పొలం అంతే. సో ఇటు సైడ్ తోటలు అయితే ఉంటాయి ఎక్కువగా. సో ఇక్కడ చూడొచ్చు మన మా ఊరైతే కనిపిస్తుంది మీకు. కొన్ని కాకపోతే కొన్ని చెట్లు అయితే అడ్డం ఉన్నాయి. సో అలాగే మధ్యలో మనకు పొలాలు అయితే ఉంటాయి. సో కాలువ అయితే ఉంటుంది, ఆ కాలువ వచ్చేసి మనకు ప్రాజెక్ట్ నుండి రావడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు one of the route way. So ఇదంతా కూడా దాదాపు సో బీడు ఉండే ఫ్రెండ్స్, కాకపోతే సో టూ ఇయర్స్ బ్యాక్ నుండి దొప్పించి భూములు అయితే చేస్తున్నారు. సో ఎవరు కూడా భూములు అయితే ఖాళీగా ఉంచలేరు. కొన్ని పంటలు అయితే వేస్తున్నారు. అంటే ఒకప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు వ్యవసాయ విస్తీర్ణం అనేది చాలా వరకు పెరిగిందని చెప్పొచ్చు మనకు బోర్ల ద్వారా. సో అంటే ఒకప్పుడు చూసుకుంటే మనకు సహజ పద్ధతుల ద్వారా వ్యవసాయం అనేది చేసేవారు. సో సహజ పద్ధతులు అంటే మనకు సహజంగా వాటర్ అందించడం ద్వారా వ్యవసాయం అనేది చిన్న మొత్తంలో చేసేవారు. తర్వాత మనకు ఆయిల్ ఇంజిన్ రావడం, కరెంటు మోటార్ రావడం, సో ఇప్పుడు బోర్లు వాడడం, సో ఇలా మనకు వ్యవసాయం అనేది చాలా వరకు అయితే విస్తీర్ణం అనేది పెరిగిందని చెప్పొచ్చు. సో ఈ పంట మొత్తం ఖాళీగానే ఉండేది మొత్తం.
సో మొత్తం టూ ఇయర్స్ బ్యాక్ దొబ్బిచ్చిళ్ళు. సో మీరే చూడొచ్చు, అక్కడ మనకు దూరం నుండి కనిపిస్తుంది ఒక తోట. ఆ తోట అనేది మనకు లేకుండే. సో అది సో టూ ఇయర్స్ బ్యాక్ నుండే చేస్తున్నారు. ఈ పంట మొత్తం రకరకాల చెట్లు ఉండేటి, తంగడి చెట్లు కావచ్చు, ఆయిల్ చెట్లు కావచ్చు, రకరకాల చెట్లు అయితే ఉండేటి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పటికి కూడా తంగడి చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో మీరే చూడొచ్చు కొన్ని. మనకు రూట్ కూడా తోట మధ్యలో నుండి ఉండేది, అంటే తోట తోట అనేది ఉండేది కాదనుకోండి. సో ఈ తోటలో అయితే రకరకాల పంటలు అయితే వేశారు. సో మ్యాక్సిమం చూస్తే మీకు కనిపిస్తుంది ఇక్కడ నుండి. సో కందితీగ కావచ్చు, సో చిక్కుడు చెట్లు కావచ్చు, ఉల్లినారు కావచ్చు, ఇలా రకరకాల పంటలు అయితే ఉన్నాయి. అలాగే పసుపు కొమ్ములు కూడా ఉంది అటు కడకు చూసుకుంటే. సో రూట్ అనేది ఈ సైడ్ నుండి అయితే తీసే తీయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఇటు సైడ్ వచ్చేసి మనకు టేక్ చెట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుండి దాదాపు తోట అనేది సో కొంత దూరం వరకు అయితే ఉంటుంది. సో ఈ సైడ్ మొత్తం చీరలు అయితే కట్టారు. సో మీరే చూడొచ్చు. లొకేషన్ ఏముందో చెప్ప చెప్పండి. ఇక వాగుకు మనం దగ్గరలోనే ఉన్నాం. ఆల్మోస్ట్ ఈ తోట దాటితే మనకు నెక్స్ట్ ఇక వాగే వస్తుంది. సో వాగులో ఇప్పుడు నీళ్ళు చాలా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇది దాదాపు జనవరి మాసం కాబట్టి, సో చలికాలం కాబట్టి ఆ నీళ్ళు అనేవి డౌన్ అవుతూ ఉంటాయి. సో అక్కడ ప్రాజెక్ట్ కాడ దగ్గరలో ఎక్కువ మొత్తంలో ఉంటాయి, ఇక ఫ్లో అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా కామన్ అది. సో ఈ తోట అనేది దాదాపుగా సో మీకు కనిపిస్తుంది కదా, సో కంక చెట్టు. సో కంక చెట్టు వరకు అయితే విస్తరించి అవుతుంది. సో ఈ బందుకు వచ్చేసి మనకు చిక్కుడు చెట్లు అయితే ఉన్నాయి, మీరే చూడొచ్చు ఇక్కడకు. సో లొకేషన్ ఏ విధంగా ఉందో చెప్పండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, పసుపు కొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని పూల చెట్లు అయితే ఉన్నాయి. సో సీతమ్మధార పూల చెట్లు అవి ఇప్పటికీ ఉన్నాయి, కాకపోతే అవి బతుకమ్మ టైం వరకే ఇక ఉంటాయి మ్యాక్సిమం. ఆ తర్వాత తీసేస్తారు, వాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు చూడొచ్చు బంతి పూలు అయితే ఉన్నాయి కొన్ని. సో అటు ఇంకా రకరకాలు ఉంటాయి. సో చిక్కుడు చెట్టు, అలసింత చెట్లు అని. సో ఇక్కడ నుండి రూట్ అనేది ఇదంతా మళ్ళీ తర్వాత బీడు ఉంది. ఇక్కడ కూడా సాఫ్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఏం వేయలేదు, అక్కడనే మాత్రం తోట చేస్తున్నారు. సో ఈ రూట్ నుండి వెళ్ళొచ్చు, ఈ రూట్ నుండి వెళ్ళొచ్చు. నేను షార్ట్ కట్ వే తీసుకుందామని ఈ రూట్ నుండి అయితే వెళ్తున్నాను. అట్లా పడి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఇట్లా పడి సో దగ్గరని ఇట్లా పడి వెళ్తున్నాను. సో ఈ పంట మొత్తం బీడే ఉండే ఫ్రెండ్స్, మొత్తం చెట్లే ఉండే, రకరకాల చెట్లు ఉండే, బీడు ఉండే, కాకపోతే మొత్తం దొబ్బిచ్చిళ్ళు. సో ఇక్కడ మన దగ్గరలో వంద రోజుల పనులు కూడా జరిగాయి కొన్ని రోజులు. తర్వాత సాఫ్ చేసి సో ట్రాక్టర్లతో ట్రాక్టర్లతోనే దొబ్బిచ్చింది మొత్తం. సో మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందనేది. సో వాక్ అయితే మన దగ్గరలోనే ఉన్నాం. సో అప్పట్లో సహజ పద్ధతుల ద్వారా వ్యవసాయం అనేది ఉండేది. అంటే సహజ పద్ధతుల ద్వారా అంటే మనకు సో ఏతం ద్వారా కావచ్చు, మోటార్ ద్వారా కావచ్చు వ్యవసాయం అనేది ఉండేది. సో అప్పుడు టైం అనేది ఎక్కువ తీసుకునేది మన సో టైం ఎక్కువ తీసుకునేది, కష్టం అనేది ఎక్కువ ఉండేది. సో వ్యవసాయం కూడా చాలా తక్కువ ఉండేది. కాకపోతే ఇప్పుడు ఎక్కువ మొత్తంలో వాటర్ అనేది బోర్ ద్వారా సప్లై చేయడం ద్వారా సో వ్యవసాయం కూడా సో దానికి పర్యవసానంగా సో పెరిగిందని చెప్పచ్చు.
ఇక్కడ మీరు చూడొచ్చు, దూరం నుండి చూస్తే మనకు ఒక పెద్ద చెట్టు కింద పడ్డట్టు కనిపిస్తుంది కదా, అది టూ ఇయర్స్ బ్యాక్ పడింది. సో వాగు ఎక్కువ ఫ్లో అవ్వడం వల్ల వర్షానికి, సో అంటే కాయ కొట్టింది అంటారు కదా, సో వాగు సో వాగు వస్తున్నప్పుడు సో ఉసుక అనేది కొట్టుకుపోతూ ఉంటుంది. మన ఒడ్డు పైన ఉసుక కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ అలాగే చెట్టు అనేది కూడా కింద పడింది. అది దాదాపు థర్టీ థర్టీ ఇయర్స్ పైన ఉన్న చెట్టు అని చెప్పొచ్చు, మద్ది చెట్టు. సో మీరే చూడొచ్చు ఇక్కడ నుండి ఏ విధంగా కనిపిస్తుందో. సో ఇప్పటికైతే దాన్ని ఇంకా తొలగించలేదు. కొంతమంది సో కట్టెలు అయితే నరుక్కొని వెళ్ళారు. సో యాక్చువల్ రూట్ అయితే ఇది కాదు, ఇదంతా కూడా బీడే ఉండే ఫ్రెండ్స్. ఇదంతా దొబ్బిచ్చి ఇప్పుడు తోటలు అయితే చేస్తున్నారు అంతే. సో ఈ పంట ఇక మేకలు కాసేవారు, గొర్రెలు కాసేవారు, సో రకరకాలుగా వచ్చేవారు ఈ దారు ఈ దారి గుండా. సో దారి ఇది కాదు, వేరే రూట్ ఉండేది, కాకపోతే రూట్ అనేది ఇటు చేంజ్ చేశారు ఇక. సో మీరు చూడొచ్చు చెట్టు అనేది ఎంత పెద్దగా ఉందో. చెట్టు దాదాపు థర్టీ ఇయర్స్ బ్యాక్ చెట్టు అని చెప్పొచ్చు. సో నా చిన్నప్పటి నుండి అయితే మ్యాక్సిమం చూస్తున్నా. సో నాకు తెలిసినంత వరకు అయితే, నాకు ఊహ ఊహ తెలిసినంత వరకు అయితే చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో. సో మీరే చూడొచ్చు. ఈ చెట్టును అయితే ఇంకా తొలగించలేదు. సో ఈ సైడ్ మొత్తం మనకు పంటలే ఉంటాయి ఇంకా. సో ఈ పింఛన్ అవతల కూడా. సో ఇదంతా వాగుడ్డు ప్లేస్ అని చెప్పొచ్చు మొత్తం. సో ఇక్కడైతే పత్తి అయితే వేశారు ఇటు సైడు. సో మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందో. మనం ఇంకా ముందుకైతే వెళ్తున్నాము, అందుకే వాగు దగ్గరలోనే ఉన్నాం. చూడండి చెట్టు అనేది ఎంత పెద్దగా ఉందనేది. సో మీరే చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఒకటి గమనించవచ్చు, ఇటు సైడ్ వచ్చేసి ఉసుక ఉంది, వాగు ఉసుక ఉంది, ఇటు సైడ్ వచ్చేసి ఒడ్డు ఉంది. సో అంటే వ్యవసాయం అనేది కొద్దిగా ఎక్స్పాండ్ చేశారు.